నమస్తే అండి. విజయవాడలో వరదల బీభత్సము, ముంపు ప్రభావము అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే వరద బాధితుల సహాయార్థం టాలీవుడ్ సినీ సెలబ్రిటీలు విరాళాలు ప్రకటించే విషయము అందరికీ తెలిసిందే. అయితే తాజాగా అందినటువంటి సమాచారం ప్రకారము ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వరద బాధితుల సహాయార్థం భారీ విరాళం ప్రకటించారు. అయితే వరద ప్రభావంతో దెబ్బతిన్నటువంటి ఆంధ్రప్రదేశ్లోని 400 పంచాయతీలకు ఒక్కో పంచాయతీకి 1,00,000 చొప్పున 4 కోట్ల నిధులను తన సొంత డబ్బును ఇస్తానని ప్రకటించారు. ఈ డబ్బును నేరుగా పంచాయతీల అకౌంట్లో జమ చేస్తామన్నారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ సీఎం సహాయ నిధికి కోటి రూపాయల చెక్కును అందజేశారు విరాళంగా. అయితే తెలంగాణ సీఎం సహాయ నిధికి కూడా కోటి రూపాయలు ఇస్తానని చెప్పారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని కలిసి చెక్కును అందజేస్తామని చెప్పారు. అయితే వరద ముంపు ప్రభావిత ప్రాంతాల్లో చేపడుతున్నటువంటి సహాయక కార్యక్రమాలపై తాడేపల్లిలోని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్ కార్యాలయంలో బుధవారం సమీక్షా సమావేశం నిర్వహించారు. నిర్వహించిన అనంతరము ఆయన మీడియాతో మాట్లాడుతూ మాట్లాడే విషయం అందరికీ తెలిసినటువంటిది. అయితే ఇదిలా ఉండగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రకటించిన ఈ సాయంపై సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు స్పందించారు. ఈ నేపథ్యంలోనే తాజాగా మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని గారు కూడా స్పందించారని తెలిసింది. అయితే ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలలో పెను సంచలనంగా మారారు. ముఖ్యంగా వరద బాధితుల సహాయార్థం ఆయన చేస్తున్న ఈ విరాళం ఎంతో అద్భుతము. ఇటువంటిది ప్రజలలో ఎప్పటికీ కూడా గుర్తుండిపోతుంది అంటూ కొడాలి నాని గారు సంచలన వ్యాఖ్యలు చేశారని సమాచారం. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. ఇకపోతే ప్రతికూల వాతావరణ పరిస్థితులలో వయసు సైతము లెక్క చేయకుండా జేసీబీ, ట్రిప్పర్లు, ట్రాక్టర్లు ఎక్కి వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తూ బాధితులకు అండగా నిలుస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు. దాన్ని అందరూ కూడా ఇప్పుడు ప్రశంసిస్తున్నారు. నమస్తే. దీనిపై మీ కామెంట్ తెలియచేయండి.